నేను ఇక్కడ రాగి సంగటి అయితే చేస్తున్నా. నూకలు వేసేసి రాగి సంగటి చేస్తున్నా. ఒక్క గ్లాస్ నూకలు అయితే తీసుకున్నా. ఇదే గ్లాస్లో 2 గ్లాస్ వాటర్ వేయాలి. తర్వాత ఇదే గ్లాస్లో 1 గ్లాస్ రాగి పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు నూకలు ఇందులో వేసేసుకొని క్లీన్గా ఒక 2 సార్లు కడిగేస్తాను. కడిగేసి ఇప్పుడు ఇందులో 2 గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. ఇంకా వేసేసి స్టవ్ మీద పెట్టేసి అన్నం ఉడుకుతుంది కదా, అలా అయితే ఉడికించుకోవాలి. లిడ్ క్లోజ్ చేస్తున్నా, త్వరగా ఉడుకుతుందని. కొద్దిగా సాల్టు. రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పిండి అయితే పోసుకుందాము. నూకలు వేయడం వల్ల కొద్దిగా వాటర్ ఎక్కువైనా పర్లేదు, నూక ఉడకాలి కదా, కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు. 2 గ్లాస్ కంటే ఇంకో హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రానే వేసుకోవచ్చు. ఇప్పుడు నూక అయితే ఉడికిపోయింది, పిండి పోసేసాను. వెంటనే తిప్పకూడదు, ఒక 2-3 మినిట్స్ అయితే ఉడకాలి. అందుకే మూత పెట్టేస్తున్నా. ఇప్పుడైతే కలుపుతున్నా. ఇలా కలిపేసినాక ఇంకో 2-3 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికింది. ఇంకా ఉండలైతే చుట్టేసుకుందాం, దింపేసుకుందాం. ఇప్పుడు దీనిపైన అయితే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకున్నాను. నీళ్ళు దీనికైతే ఇలా తడి చేసుకోవాలి. తడి చేసుకునేసి, లేకపోతే ఒక ప్లేట్లో అయినా చేసుకొనవచ్చు, ఇలాంటిది లేకపోతే. ఇంకా టైల్స్ ఉంటుంది కదా బండ, అక్కడైనా చేసుకొనవచ్చు. నేనైతే ఎప్పుడు అక్కడే చేస్తున్నా. ఇప్పుడు మీకు చూపించడానికి దీనిపైన అయితే చేస్తున్నాను. ఇలా తడి చేసుకొనేసి ఇంకా మనకు కావాల్సినంత ఉండకి ఎంత కావాలో అంత తీసుకొనేసి ఉండలైతే చుట్టుకోవాలన్నమాట. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా తీసుకునేసి ఇంకా ఉండలు చుట్టేయడమే, అంతే. నూకలు వేసి చేస్తే నేను ఇలానే చేస్తానన్నమాట. మీకు ఒట్టి రాగి పిండితో చేయాలి అంటే, కావాలి అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అది కూడా చేసి పెడతాను. మేమైతే ఎప్పుడు నూకలు వేసి ఇలానే చేసుకుంటాము. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. మరి ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you so much. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.